హాయ్ అండి పూర్ణిమ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. బాగున్నారు.
బాగున్నారా? నాకు ఒక చిన్న హెల్ప్.
బాగున్నానండి. చెప్పాలండి.
అంటే పట్టు చీరల ఎగ్జిబిషన్ నడుస్తుంది కదా, ఆన్లైన్ వాళ్ళ కోసమని మనం ఒక వీడియో చేద్దాం.
అవును. ఓకే. తప్పకుండా.
ఎందుకంటే మీ ఎగ్జిబిషన్ అనేది ఇక్కడికి వచ్చి మన సబ్స్క్రైబర్లు చాలామంది తీసుకుంటారు. ఎలా ఉంది?
సూపర్ అండి. అమేజింగ్ రెస్పాన్స్ ఉంది.
ఎందుకంటే జెన్యున్గా డైరెక్ట్ ఇవ్వడం కదా, మనం ఏదో పెంచి ఇవ్వడం అనేది కాకుండా ఉన్న రేటు మీద ఇవ్వడం కదా.
డైరెక్ట్ వీవర్స్ ఫ్లాట్ 50% కాదండి. పెంచి ఇవ్వడం అనేది ఇస్తే ఈ పాటికి మనం ఏ ప్రమోషన్ చేయకుండానే సూపర్ సేల్ చేసాము.
ఉమ్. అవును అవును రా అవును అది ఉమ్.
అలా ఇస్తే రారు కదండీ అసల. చాలా జెన్యూన్ డిస్కౌంట్ ఇస్తున్నాం. మీకంటే ఇంకా చూడండి. ఆ! చూద్దాం.
ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా.
ఉపయోగపడుతుంది. అవును.
మీ ఎగ్జిబిషన్ ఏమవుతుందంటే స్టోర్కి వచ్చిన వాళ్ళకి యూజ్ అవుతుంది, ఉమ్.
యూజ్ అవుతుంది. దాని ద్వారా మీ ఇంకా తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది. ప్లస్ ఈసారి నుంచి ఏ ఎగ్జిబిషన్ ఉన్నా కూడా మాకు ఒక వీడియో కూడా ఇస్తూ ఉండండి.
తెలుస్తుంది. డెఫినెట్‌గా అండి. మీరు అడగాలే గానీ ఇవ్వ తప్పకుండా.
ఆ, అది మా సబ్స్క్రైబర్స్ కోరిక.
తప్పకుండా.
ఒకసారి మా వాళ్ళు పలకరించేద్దాం.
హ్మ్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్లో ప్యూర్ కంచిపట్టు చీరల మీద మనకి స్పెషల్ ఎగ్జిబిషన్ నడుస్తుందండి. Flat50% అంటే ఆ ప్రైస్ ట్యాగ్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ. చాలా మంచి శారీస్, చాలా బాగున్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయండి. ఆల్రెడీ చాలామంది పట్టు చీరలకే వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. పెళ్ళిళ్ళు వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది కదండి.
బాగా అండి. బాగా.
సో మన నేనేంటంటే అన్ని ప్రైజులు కొన్ని కొన్ని శారీస్ చూపిస్తారంటే మీరు ఒకసారి క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా దూరంగా ఉన్న వారి కోసం ఈ వీడియో.
ఈ వీడియో.
సరే రండి, మొత్తం కంచిపట్ట ఇంకా ఏమైనా పట్లు ఉన్నాయా అన్నీ కూడా మనం వీడియోలో అడిగి తెలుసుకుందాం. రండి మేడం. మేడం ఓ పని చేద్దాం, మీరు మామూలుగా సెలెక్ట్ చేసి ఎలాగో పెట్టారు, అక్కడ చూడండి, అక్కడ ఒక ఇరవై శారీస్ పెట్టారు.
ఆ! చెప్పండి. అవును.
దానికంటే కూడా నేను ర్యాక్లో నచ్చిన కలర్స్, ఎందుకంటే ఎంత ఎంత తగ్గుతుంది అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది కదా.
మీకు నచ్చింది తీసుకోండి. ప్రైస్ చూడండి. మీకు కూడా ఐడియా ఉంటుంది. డెఫినెట్‌గా.
అంటే ఈ ర్యాక్ అంతా వెడ్డింగ్ కలెక్షన్ స్టార్ట్ అవుతుందేమో కదండి.
అవునండి.
మరి ఎలా అయినా ఎల్లో ఎల్లో ఇష్టం, చాలా బాగుంది.
ఆ! బావుంటుంది గూడా.
ఇప్పుడు దీని మీద రేటు మనకి
ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ వచ్చేసి మనకి 27,000 ఉందండి.
ఆ,
అంటే ఇంత ప్యూర్ పట్టు శారీ 27,000 అంటే రీజనబుల్ ఉంది.
ఆ, ఉమ్.
యాక్చువల్లీ ఇది రీజనబుల్ ఉంది. దీని మీద మళ్ళీ 50 అంటే చూడండి. 12 ఓపెన్
ఒకసారి ఇది ఓపెన్ చెయ్యమ్మా. ఇది చాలా బాగుందండి. ట్వంటీ సెవెన్ థౌజండ్ ఉంది. వాళ్ళు సెలెక్ట్ చేయడం కాకుండా నేనే సెలెక్ట్ చేసుకుంటాను.
బెస్ట్ ఇంకా.
మొత్తం ఓపెన్ చేయి చూద్దాం.
రాజు కొన్ని మేడంకి చూపించు రాజు.
కానీ ఎల్లో భలే ఉందండి. ట్వంటీ సెవెన్ థౌజండ్ అంటే మనకి ఇందులో ఫిఫ్టీ,
ఆ! 50 ఆల్మోస్ట్ మీకు 12,500లో ఇంత ప్యూర్ మరి 100% కాంజీవరం పట్టు శారీస్ అండి.
ట్వెల్వ్ ఫైవ్లోనే వస్తుంది. ఆ?
12,500లోనే వస్తుంది.
బాగుందండి.
100% ప్యూర్ అండి. ఎవరికైనా సరే లే థర్టీన్ ఫైవ్ వస్తుంది.
అంటే దీని మీద ప్రైస్ విత్ ఇదండి సిల్క్ మార్క్ ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే twenty seven thousand six hundred ఉంది. దీని మీద మనకి Flat50% అంటే ఆల్మోస్ట్ థర్టీన్ థౌజండ్లోనే Pure with silk mark తోటి వస్తుంది, అంతే
Thirteen thousand eight hundred.
అంతే అండి.
కదండి.
అంతే.
పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
బాగా ఉపయోగపడుతుంది. ఎన్నైనా తీసుకోవచ్చండి హ్యాపీగా తీసుకోవచ్చు.
మా- మామూలుగా మనం ఆ, అంటే ఎవరైనా తీసుకోవచ్చు కానీ ఆ, పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా తక్కువ ధర పడుతుంది.
పెళ్ళి వాళ్ళకి యూజ్ అవుతుంది. యూజ్ అవుతుంది. ఆ, ఇప్పుడు మన అమ్మాయికి ఒక లక్ష రూపాయల శారీ కొనాలని ఉంటుంది, కొనలేము.
నేను అవును అవును
సో ఇటువంటి డిస్కౌంట్ వచ్చినప్పుడు ఎనభై వేల శారీ ఫార్టీకే వస్తుంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు.
కదా, అలాంటివి యూజ్ చేసుకోవచ్చు హాయిగా.
రాజు మేడంకి కొన్ని చూ ఇదిగోండి శారీ ఒకసారి చూడండి, ఇది కూడా బాగుంది.
ఇంకోటి తీసుకొచ్చారా? ఓకే, ఇది కూడా బాగుంది. ఎంత ఉందమ్మా రాజు ఇది?
Almost twenty thousand six hundred ఉంటుందండి. టెన్ థౌసండ్ చేంజ్కి వచ్చేస్తుంది.
టెన్ థౌజండ్ ఒకసారి ఓపెన్ చేద్దాం.
చేంజ్ అట్లాంటి ఇట్లాంటి డిస్కౌంట్ ఇవ్వట్లేదండి, చాలా మంచి డిస్కౌంటే ఇస్తున్నాం.
మామూలుగా ఆ, ఇలా కనిపించండి, మీరు కూడా కనిపించాలి కదా, ఇక్కడ ఉండండి. మన ఇద్దరికి కాంబినేషన్ బాగుందంటారు, ఇటు రావాలి.
ఆహా.
నేను లోపలికి వచ్చేసానండి, నచ్చిన చీర తీసుకుందామని. బాగుంది. ఇది ఇప్పుడు మనకి ట్వంటీకి వస్తుంది, సారీ
అవును,
టెన్ చేంజ్
టెన్ థౌజండ్
టెన్ థౌసండ్ చేంజ్కి వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి, టెన్ చేంజ్ వచ్చేస్తుంది.
టెన్ చేంజ్ చాలా బాగుంది మేడం. ఒకటి కొనుక్కో.
రేపు మీకు కూడా మ్యారేజ్ మీ ఉందన్నారు కదా, పెళ్ళి ఉందన్నారు.
ఆ, తమ్ముడు గారు అబ్బాయి పెళ్ళి ఉంది కాబట్టి నేను కూడా రెండు మూడు సెలెక్ట్ చేసేసుకోవడం బెటర్ కదా.
డెఫినెట్గా అండి, డెఫినెట్గా.
నేను సెలెక్ట్ చేసుకుని కూడా చూపిస్తానండి. ఆ, మా మేనల్లుడు పెళ్ళి ఉంది నెల్లూరులో, మీ నెల్లూరుకి వస్తున్నా, మీ నెల్లూరే.
మా నెల్లూరు, మా నెల్లూరు అంతే.
పూర్ణిమారెడ్డి గారు ఊరు వెళ్తున్నాం, నెల్లూరు పెద్దారెడ్డి గారు ఊరికి. చాలా బాగుందండి కలర్ కదా.
బాగుందండి రేంజ్ కూడా చూడండి, కల్నేతలో ఉంది, టెన్ చేంజ్లో ఉంది.
ఆ, మాకు ఆల్మోస్ట్ ఇలా కొన్ని చూపించమ్మా, ఎంత బాగుందో. కావాలంటే ఆన్లైన్ తరపున మీరు పిల్లలకి హాఫ్ శారీస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు కదా.
ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా
కలర్ నాకు బాగా నచ్చిందండి పూర్ణిమ గారు, చాలా బాగా నచ్చింది కదా.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇది మనకి టెన్ థౌజండ్కి వస్తుందండి, Flat50% కదా, టెన్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ పేస్టల్ షేడ్ రాజు, ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా రాజు?
Just eight thousand seven hundred fifty rupees.
ఏంటిది కరెక్ట్ చెప్పావు?
Hundred percent.
Eight thousand
After discount.
అవును madam.
Wow.
After discount మనకి ఎయిట్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి.
నాకు యాక్చువల్గా నాకు కూడా తెలియదండి, కంచి ఆయనే డైరెక్ట్ ఇచ్చాడు కాబట్టి నేను కూడా చాలా తక్కువ వస్తాయి ఈ ఫ్లోర్కి.
బాగుంది, పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడేది. ఆ, అవును, ఇవి చీరలు చాలా దగ్గరగా చూపించాలి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇది సిక్స్టీన్ చేంజ్ దాకా ఉంది కదండి, ఇప్పుడు మనకి ఎయిట్
అవునండి, ఎయిట్ థౌజండ్ చేంజ్ వస్తుంది అంతే,
ఎయిట్ పడుతుందంటే అమ్ములు.
ఎయిట్ థౌజండ్ చేంజ్కి బాగుందండి,
చేంజ్ అంతేనండి. మళ్ళీ ఏమాత్రం మిక్స్ కానీ ఏం ఉండదండి, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
ఏమీ లేదు. విత్ సిల్క్ మార్క్ తోటి ఉన్నాయండి, మంచి పేస్టల్
కలర్ ఒకటే
ఒక్క కలరే వస్తుందంట.
షేడ్.
రీజన్ ఏంటంటే అండి, వీవర్లకి ఒకటి కాదు రెండు కాదు, చాలా రీజన్స్ ఉంటాయి ఇలా ఒక్కోసారి ఇవ్వడానికి.
అవునవునవును, ఎందుకు తగ్గింది, దేనికి తగ్గింది అనే కారణాలు వెతకడం కంటే కూడా తగ్గు ధరకు వచ్చింది కోరేసుకోవడం అంతే.
వాళ్ళకి మనం క్వాలిటీ ఉందా లేదా, తక్కువ వస్తుందా లేదా, క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది.
ఏదన్నా
మంచి లైట్ షేడ్ అండి. ఇంకోసారి అమ్మ రాజు నెక్స్ట్ కలర్ ఇంకొకటి తీయండి. ఎయిట్ థౌజండ్లోనే ఉందండి. నేను బడ్జెట్ రేంజ్ తీయమన్నాను ఫస్ట్ అయితే, తర్వాత మనం కాస్ట్లీకి వెళ్దాము. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
టెన్ అబవ్ ఉంటుంది.
టెన్ అబో. ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. కొంచెం
టెన్ ఎబో అంటే
సేమ్ కాస్ట్.
ఓకే.
మనకి పెళ్లి కూతురికి బాగుంటుందండి మేడం ఇది. తర్వాత మదర్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
అంతేనండి.
అంటే గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నా కూడా టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మంచి కలర్ అండి.
ఈ శారీ మీకు మ్యాక్సిమం టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా వచ్చేస్తుంది. ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ట్వంటీ వరకు ఉంది, ప్యూర్ పట్టు వస్తాయి. మీ దీని మీద Flat50% మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు.
ఫిఫ్టీ అండి. ట్వంటీ థౌజండ్ రూపీస్ ట్వంటీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ స్టార్ట్ అవుతుందండి. ట్వంటీ బిలో థర్టీ స్టార్ట్ అవుతుంది.
ఆ, అచ్చా.
ఒకటే ప్రైస్ అండి. అలా లేదు మనము ఆ, రేట్లు పెంచి ఇవ్వాలనుకుంటే అన్ని ఫిఫ్టీయే చెప్దామండి.
నెక్స్ట్ ఆ.
జెన్యున్గా ఇస్తున్నారు కాబట్టి ఇలా పెట్టాము అంతే.
అంటే పెద్ద స్టోర్ వల్ల పూర్ణిమ గారు చాలా ఎక్కువ పర్చేస్ చేస్తూ ఉండడం వల్ల వీవర్స్ నుంచి మనకు వచ్చిన శారీస్
ఈ సేలు వీవరే పెట్టుకున్న సేల్ అండి. ఇది పూర్ణిమ పెట్టింది కాదు, వీవరే తెచ్చుకొని పెట్టుకున్న సేల్ ఇది.
వీవర్ తెచ్చుకొని పెట్టుకున్నారు. అవును, మంచిది. మీలాంటి స్టోర్స్ వాళ్ళు అలా సపోర్ట్ చేస్తే వీవర్స్కి ఒక ఇది కూడా ఇలా తీసుకురామా.
దాంతోపాటు మనకు కూడా ఏంటంటే మన పేరు వినిపిస్తూ ఉంటుంది అని చెప్పి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి గోల్డ్ మా ఇది ఏంటంటే మిడిల్లో కాపర్
అని వీడియో తీసుకో
మరీ ఆరెంజ్ కాదు,
కలర్ వచ్చింది మేడం
అని వీడియో తీసుకుంటున్నాను.
మంచి గోల్డ్ షేడ్లో ఉంది, బాగుంది సారీ.
కదా. ఆ, చాలా బాగుంది. ఇది ఎంత ఉండొచ్చు మేడం?
థర్టీ థౌజండ్ ఉంది మేడం, మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
థర్టీ థౌజండ్ ఉంది,
ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది.
ఫిఫ్టీన్కి వస్తుంది.
ఫిఫ్టీన్ థౌజండ్ అంతే.
చాలా బాగుందండి. ఫిఫ్టీన్కి వస్తుంది. దీని బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, టిష్యూ బ్లౌజ్.
టిష్యూ బ్లౌజ్ వస్తుంది. కాదు మీకు ఏ శారీ వేసుకున్నా చాలా బాగుంది.
మీరు ఆ, మంచి నెట్ వర్క్, నెట్ మీద వర్క్ చేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్.
అట్లా వర్క్ చేసుకున్నా మంచి హైలైట్ అయిపోతుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఫిఫ్టీ థౌజండ్ శారీ లాగా అయిపోతుంది. చాలా మంచి ఆఫర్ అండి. ఇది కూడా బాగుంది. మనకి ఫిఫ్టీన్కి వస్తుంది. థర్టీ థౌజండ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ Flat50% మనకి ఫిఫ్టీన్కే ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ చాలా బాగుందండి. సంక్రాంతి స్పెషల్గా కొనుక్కోమంటారా పూర్ణిమ గారు?
అమ్ములు ఇది బాగుంది చూడు.
అంతేనండి, మీకు రోజుకో శారీ కావాలి కదా.
అమ్ములు.
బ్యూటిఫుల్ అండి. ఇది కూడా చాలా బాగుంది.
మీనాకారి వీవింగ్ అండి.
అంటే పెద్ద కంచి బోర్డర్ వద్దు అని అనుకుంటే మనం ఇలా చిన్న బోర్డర్కి వెళ్ళొచ్చండి.
ట్వంటీ సెవెన్ చేంజ్ ఉంది మేడం, థర్టీన్ చేంజ్కి వస్తుంది.
మిడిల్లో అంతా కూడా గోల్డ్ వచ్చి మీనాకారి వీవింగ్ వచ్చింది.
థర్టీన్ ఎయిట్ హండ్రెడ్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
అవును. ఈ శారీ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? జనరల్గా అయితే ఫార్టీ తక్కువ ఉండదు, కానీ ఇప్పుడు మాది ఆఫ్టర్ డిస్కౌంట్లో thirteen hundred thirteen thousand change ఉంది, చేంజ్ వస్తుంది.
అవును అవును, థర్టీన్ థౌజండ్ చేంజ్ వస్తుంది. బాగుందండి. థర్టీన్ థౌజండ్ చేంజ్కి వస్తుంది.
క్వాలిటీ కూడా మీరు పైన వేసుకున్నారు కదా, మీకు తెలిసిపోతుంటుంది ఎలా ఉంది అని.
అవును, క్వాలిటీ కూడా బాగుంది. ఎలా ఉందంటే పట్టు వర్క్ లేకుండా మెత్తగా ఉందండి, స్మూత్గా ఉంది.
ఆ, చాలా స్మూత్గా ఉంటుందండి.
రిచ్ పళ్ళు వస్తుందండి. మీనాకారి వీవింగ్ తోటి రిచ్ పళ్ళు వస్తుంది. Flat50%లో ఇది మనకి థర్టీన్ థౌజండ్కే వస్తుంది. ట్వంటీ సిక్స్ థౌజండ్ ఈ శారీ. ఫ్లాట్ ఫిఫ్టీ మనకి ఇది థర్టీన్ థౌజండ్, పదమూడు వేల రూపాయలకే మనకి ఈ శారీ వస్తుంది.
ఈ శారీ
నెక్స్ట్ ఇది కూడా బాగుంది పూర్ణిమ గారు, ఎంత బాగుందో కదా,
సిల్వర్ కాంబోలో
చాలా బాగుంటుంది ఈ శారీ.
చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ.
సిల్వర్ వీవింగ్ బూట,
అంటే పట్టు బై పట్టు.
పట్టు బై పట్టు, హండ్రెడ్ పర్సెంట్ పట్టు బై పట్టు.
ఆ, ఇందులో మనకి జరి జరి టిష్యూ అలా ఏమి లేకుండా పట్టు బై పట్టు ఉంది.
ఆ, అట్లా లేదు, పట్టు బై పట్టు.
ప్లస్ కంచి బోర్డర్, కంచి బోర్డర్ వచ్చింది.
సిల్వర్ జరీ ఉంది, సిల్వర్
మిడిల్లో అంతా కూడా సిల్వర్ బూటీ, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా నక్షత్రాలాగా ఇచ్చారండి. ఇదైతే చాలా బాగుంది శారీ.
థర్టీ త్రీ థౌజండ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్లో మీకు ఆల్మోస్ట్ సిక్స్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఆ, ఇవన్నీ ఏంటంటే మనకి సిల్క్ మార్క్తో కూడా ఉంటాయండి.
సెవెంటీన్ చేంజ్.
ప్లస్ మనకి ఇది థర్టీ థౌజండ్ ఉంది, ఫిఫ్టీన్కి వస్తుంది.
ఏదో లే- లెక్కల్లో కొద్దిగా ఫిఫ్టీలో లెక్కల్లో మిస్టేక్ అయితే మీరు మరీ ఎయిట్ థౌజండ్ దగ్గర పట్టుకోకండి.
ఆ, ఒక ఐదు రూపాయ, ఒక ఐదు అటు ఇటు అవుతాయి.
ఆ, ఒక థౌజండ్ రూపీస్ అటు ఇటు.
ఆ? కానీ ఏదైనా బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ పట్టు బై పట్టు థర్టీ థౌజండ్ చేంజ్ ఉంది.
అమలు చాలా బాగుంటుంది.
ఇది మీకు Flat50% వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ. మీరు ఏం చేశారు? మా ఇంట్లో ఫంక్షన్ అయ్యాక ఫిఫ్టీ పర్సెంట్ పట్టుకొచ్చి పెట్టారు.
<laughs> ఎప్పుడు ఫంక్షన్లు వస్తూ ఉంటాయండి, ఎప్పుడు వస్తుంటాయి, డిస్కౌంట్లు రావు.
ఆ? నేను నేను మా వియ్యపురాలు చెరొకటి కొనుక్కుందాం కదా. నా వియ్యపురాలు చెప్తానండి, ఏమంటే వదిన గారు ఇది చాలా బాగుందండి, మీరు కొనుక్కున్నా సరే నాకు కొనుక్కుని పెట్టినా సరే చాలా బాగుంది. ఎంత ఉంది మేడం ఇది?
ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా వచ్చేస్తుంది.
ఫిఫ్టీన్ థౌజండ్లో బ్యూటిఫుల్ కంచి పట్టు శారీ అండి.
ఫిఫ్టీన్ థౌసండ్ దాకా. రేష రేషం ప్యూర్ పట్టు అండి.
రేషం ప్యూర్ కంచి పట్టు ప్లస్ పట్టు బై పట్టు మనకి ప్యూర్ వస్తుంది.
ఇంకా
బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ అండి. ఎంత బాగుందో. కలర్ కూడా మెజంతా పింక్, పీచుకి మెజంతా పింక్. ఇది ఎవర్ గ్రీన్, ఇంకా ఎవర్ గ్రీన్లో మనకి చాలా చాలా బాగుంటుంది.
ఎవర్ గ్రీన్ అండి, ఇది చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్ శారీ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Flat50%లో మనకి ఇది వస్తుంది. పట్టులో సెలబ్రిటీ కలర్ బ్లాక్ అండి. ఆ, చాలా అంటే మా ఫంక్షన్స్లో ఒక్కొక్కసారి బ్లాక్ కూడా మంచి హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది.
ఆ,
పైగా ఇది కంప్లీట్గా ట్రెడిషనల్ డిజైన్లా ఉంటుంది.
ఆ,
అంటే మనకి ప్యూర్ జరీ ఉంటుంది కదా, మొత్తం టాప్ టు బాటమ్ అంతా జరీ ఉంటుంది.
అవును.
డిస్కౌంట్ పోంగా ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నన్ను ఇలా ట్విస్టులు పెట్టకుండా మీరు చెప్పండి.
టిస్టులు పెట్టకుండా ఫాస్ట్ చెప్పే. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ థౌసండ్ చేంజ్ వచ్చేస్తుంది.
థర్టీన్ థౌజండ్ చాలా బాగున్నాయి. థర్టీన్ థౌజండ్లో మనకి ప్యూర్లో చాలా బాగా వస్తున్నాయండి. ట్వంటీ సిక్స్ థర్టీ ఉన్నవైతే మీకు బాగా వర్కౌట్.
క్వాలిటీ ఎలా ఉంది చూడండి, ఇప్పుడు దాకా పైన వేసుకున్నారు కదా, ఎంత బాగుంది.
క్వాలిటీ కూడా బాగుందండి, బాగుంది. క్వాలిటీ కూడా బాగుంది. మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ దగ్గర దగ్గర వీవింగ్ వచ్చింది కదా, చాలా బాగుంది.
వీవింగ్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి అన్నీ కూడా.
బ్యూటిఫుల్ అండి బ్లాక్ శారీ. నెక్స్ట్ మనం అబ్బో అది ఇంకా బాగుందండి కలర్.
ఇదిగోమ్మా
ఇది పెళ్ళి కూతురు కంటే కూడా మదర్ వెళ్తే చాలా బాగుంటుంది కదా, ఆ, బాగుంటుంది.
మదర్కి మీకో నాకో వెళ్తే బాగుంటుంది.
మీ అక్కయ్య గారు అమ్మాయి పెళ్ళి ఉంది కదా, మీ చెల్లెలు గారు అమ్మాయి అప్పుడు కట్టండి, చాలా బాగుంది.
అవును,
ఎందుకంటే ఈ బార్డర్ రెండు వైపులా కూడా బిగ్ బార్డర్ ఇచ్చారు.
బిగ్ బార్డర్ వచ్చి సింపుల్గా ఉంది sari.
Simple plus class look.
Class class look ఉంటుంది.
మిడిల్లో వచ్చేటప్పటికి ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ వచ్చాయి.
చాలా బాగుంది.
కలర్ కూడా మంచి బ్రైట్ కలర్. నన్ను అడిగితే పేస్టల్ కంటే కూడా పట్టు చీరలు బ్రైట్ కడితేనే బాగుంటాయి.
కాంట్రాస్ట్ కలర్ డార్క్ బ్రైటే బాగుంటాయండి. అవును,
మనం వేసుకున్న గోల్డ్ జ్యువెలరీకి చాలా. ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
చాలా బాగుంటుంది. ఏంటండి ఈ sari price after discount silk మార్క్తో మనకి ఫార్టీ టూ థౌజండ్ అండి, విత్ సిల్క్ మార్క్ ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వంటీ చేంజ్, పెద్ద ఎక్కువ కాస్ట్ ఏం కాదు,
విత్ సిల్క్ మార్క్తో ఫార్టీ థౌజండ్ వరకు ఉన్న ప్యూర్ పట్టు అండి, కంచి పట్టు మీకు సిల్క్ మార్క్ తోటి వస్తుంది. ఫార్టీ థౌజండ్ ఉంది. ఇది మనకి ట్వంటీ పడుతుంది ఇప్పుడు. వర్త్ ట్వంటీలో హాయిగా తీసుకోవచ్చు.
అంతేనండి.
రిచ్ పళ్ళు వచ్చిందండి, మంచి పళ్ళు వచ్చింది. అంటే పట్టు బ్లౌజ్ మీకు పెద్ద బార్డర్ తోటి పట్టు బ్లౌజ్ వచ్చింది.
వర్త్ కాదండి, వర్త్ వర్మ వర్త్.
వద్దు, అది మనకి
బ్యూటిఫుల్ కలర్. ఫార్టీ థౌజండ్లో కూడా మీకు వర్త్ చాలా బాగుంది.
అమ్ములు చూడండి.
నెక్స్ట్ బో ఇది కూడా చాలా బాగుంది రాజు.
థర్టీన్ సెవెన్ కన్నా.
నాకు ఇష్టమైన ఎల్లో పట్టుకొచ్చి పెట్టావు, చాలా బాగుంది.
సెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
ఇది మిడిల్ వీవింగ్ బాగుందండి. మిడిల్లో మిడిల్లో వీవింగ్ చాలా బాగుంది.
సింపుల్గా క్లాసీ వీవింగ్ అండి.
ఇది కూడా రేషం ప్యూర్, చాలా బాగుంది.
హండ్రెడ్ పర్సెంట్ రేషం అండి, ప్యూర్ సిల్క్.
బార్డర్ కూడా మనకి ఫుల్ కంచి బార్డర్ ఇచ్చారు.
ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ఉందండి.
రిచ్ పళ్ళు. ఎంత ఉందంట?
ఫిఫ్టీన్ బిలో వచ్చేస్తుంది.
ఫిఫ్టీన్ బిలోలోనే చాలా బాగుందండి.
ఫిఫ్టీన్ బిలో వచ్చేస్తుంది అంతే.
ఇది పిల్లలకి హాఫ్ శారీగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, లెహంగా లాగా కూడా.
బాగుంటుంది. చక్కటి బ్లూ కలర్ లంగా వచ్చేస్తే చాలా బాగుంటుంది.
లేదు పెళ్లి కూతురికి ఏదైనా ఒక సందర్భంలో కట్టడానికి బాగుంటుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే అచ్చంగా రిసెప్షన్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
కళ్యాణి ఇది ఎవరికైనా పెడతాక బాగానే ఉంది.
మంచి ఆఫర్ అండి. ఎన్ని రోజుల వరకు ఉంటుంది మేడం ఇది మనకి?
యాక్చువల్గా థర్టీ ఫస్ట్ వరకు అని ఫిఫ్టీన్ డేస్ నుంచి సు- అంటే ప్రతిరోజు వీవర్ మనకు స్టాక్ అందిస్తున్నాడండి.
ఓ
అయిపోద్దనే సమస్య లేదు. ఇప్పుడు మళ్ళీ జనవరి సంక్రాంతి వరకు పొడిగించామండి.
ఉమ్. ఆ, అది బెటర్. ఎందుకంటే పండగ స్పెషల్గా కావాలనుకున్నా పట్టు చీరలు తొందరగా డెసిషన్ తీసుకోలేం కాబట్టి మీరు మరీ వారం పెట్టి ముగించేస్తే బాగోదు.
సంక్రాంతి వరకు పొడిగించాము. తీసుకోలేరు. అయినా అండి మీరు నమ్మరు అసలు, వీళ్ళకి ఒక్క క్షణం రాత్రి నైన్ థర్టీ వరకు కూడా ఖాళీ లేదు.
ఖాళీ.
ఎక్కడెక్కడ విజయవాడ, గుంటూరు నుంచి కూడా వచ్చి పర్చేస్ చేస్తున్నారు.
వా, ఇదైతే బ్యూటిఫుల్.
మరి ప్రైసెస్ ఎలా ఉన్నాయి మీరే చెప్పండి. జెన్యున్గా క్వాలిటీ చెప్పండి అసలు, చాలా ఎక్సలెంట్ క్వాలిటీ.
ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. క్వాలిటీ కూడా బాగుంది, మంచిగా ఉంది, మంచి క్వాలిటీ ప్యూర్ వస్తుందండి. దీని మీద హాఫ్ వస్తుంది మనకి.
ఇది కూడా మీకు ఆ, ఇంత రిసెప్షన్ శారీ మీనాకారి వీవింగ్ వచ్చినప్పటికి థర్టీ ఫైవ్ థౌసండ్ శారీ ఉంది, ఫిఫ్టీన్ చేంజ్కి వచ్చేస్తుంది.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. పట్టు బాగుంది.
మీ ఆడబిడ్డకు ఎవరికన్నా నాకు బాగానే ఉంది.
మీరు వేరే ఎక్కడ తీసుకున్నా కూడా ఈ థర్టీ థౌజండ్ అలాగే ఉంటుంది, తగ్గదు. ఇప్పుడు మనకేంటంటే చాలా చక్కగా ఫిఫ్టీ పర్సెంట్లో వస్తుంది, ఫ్లాట్ ఫిఫ్టీ. మీకు నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
కొద్దిగా వాయిస్
నెక్స్ట్ శారీకి మనం వెళ్దాం. నెక్స్ట్ వచ్చి కూడా ఏంటంటే మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుందండి.
మీనాకారి శారీస్
ఇది మేడం బార్డర్ అంతా మనకి మీనాకారి వీవింగ్ కదా, చాలా బాగుంది.
ఆ, మీనాకారి బోర్డర్ అండి.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. కంచి ట్రెడిషనల్ లాగాను కనబడుతోంది, అలా అని బెనారస్ పట్టు స్టైల్లో
వాయిస్ ఇవ్వదు అక్కడ వినపడదు.
ఆ, దగ్గర దగ్గరగా వీవింగ్ వచ్చేటప్పటికి ఇప్పుడున్న యంగ్స్టర్ టేస్ట్ బాగుంటుంది.
కూడా వచ్చింది. ఉమ్. అవును, ఇది బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారు. మీరు ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు.
ఈ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు.
ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి
ఫార్టీ సిక్స్ ఉంటుందండి, థర్టీ త్రీ ట్వంటీ త్రీకి వస్తుంది.
ట్వంటీ త్రీ థౌసండ్. ఇంత మీనాకారి బార్డర్ వచ్చినప్పటికి
ట్వంటీ త్రీకి వస్తుంది. అచ్చా, ఫిఫ్టీ వరకు ఉందండి శారీ. ఇది మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ బిలోలో వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ సేల్ మీకు సంక్రాంతి వరకు ఉంది. ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చండి. మంచి కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి. రెండు వైపులా కూడా గ్రీన్ బోర్డర్, మిడిల్లో మనకంతా కూడా వీవింగ్. ఇది చాలా బాగుంది, మళ్ళీ క్లాస్ లుక్లో ఉంది శారీ. ఇది కూడా చాలా బాగుంది. అంటే దీన్ని మీరు వర్క్ చేయించుకోవడాన్ని బట్టి ఇంకా హైలైట్ అవుతుంది కదండి.
ఆ, ఇంకా హైలైట్ అవుతుంది.
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఈ శారీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ అంతేనండి, థర్టీ సిక్స్ ఉంది.
ఆ,
మ్యాక్సిమం మీకు ఎయిటీన్ నైన్టీన్కి
అంతే.
ట్వంటీ బిలోలో వస్తుంది. థర్టీ సిక్స్ థౌజండ్ ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. మిడిల్లో వచ్చి అంతా కూడా ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది శారీ.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్రతి చీర కూడా స్మూత్, స్మూత్.
స్మూత్ అసలు పట్టు చీర బరువు కానీ దీంట్లో కనిపించదండి.
ఆ బరువు కానీ బరకగా అలా ఉండడాలు, అలా హెవీగా ఉండడాలు అలా లేవు.
అట్లా ఉండదండి అసలు. ప్యూర్ 100% ప్యూర్ కలెక్షన్.
ఇంకా పూర్ మన Poornima Prints నుంచి ఎట్లా రెగ్యులర్గా మంచి శారీస్ వస్తాయో ఇప్పుడు ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి. Flat50%లో ఉన్నాయి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. నేను చూపించినవే కాదు, ఇంకా చాలా స్టాక్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
విజిట్ అవ్వచ్చు.
చీరల కలెక్షన్ ఎలా అనిపించిందండి, రేటు కూడా ఎలా అనిపించింది మీరు కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. ఆ, Poornima Prints Kukatpally స్టోర్లో ప్యూర్ కంచిపట్టు చీరల మీద మేము ఎప్పటికప్పుడు మ- తను పూర్ణిమ గారు కూడా రీల్స్ చేసిస్తున్నారు, నేను కూడా చాలా వరకు చెప్పడం కూడా జరిగింది.
చెప్ చెప్తున్నా.
చాలా మంచి సక్సెస్ అయింది. కానీ ఇంకా కొంతమందికి యూజ్ అవుతుంది కదా అని నేను ఒక మంచి వీడియో చేయటం జరుగుతుందండి.
తెలియాలి. తెలియాల్సిన వాళ్ళకి తెలియాలి.
ఇక నిలబడ్డం కంటే కూర్చుని పోతేనే చాలా బాగుంటుందని నాకు అర్థమైంది. చీరలు అలా ఉన్నాయి, మీరు కూడా చూసుకోండి. మీకు నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మమ్మల్ని కంటే కూడా మా కెమెరామెన్ చెప్తున్నాను, నీ పేరు పలకద్దంటావు. మా ఇద్దరి కంటే కూడా చీరలు బాగా చూపించు, ముందుకురా.
<chuckles>
ఇది చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది సారీ. ఎంత ఉంది రేట్లు కూడా ఒకసారి.
నువ్వు ఫాస్ట్‌గా రేట్లు చెప్పేయాలి మాకు.
ఆ, ఇది విత్ సిల్క్ మార్క్ ఉందండి.
Okay okay.
సిల్క్ మార్క్ ఉంది మనకి ట్వంటీ సిక్స్ థౌజండ్ ఉంది, అంటే మనకి థర్టీన్ థౌజండ్కి వస్తుంది.
అంతేనండి.
సిల్క్ మార్క్ తోటి థర్టీన్ థౌజండ్కి మామూలుగా లేదు చీర. ఈ పింక్ వర్క్ బ్లౌజ్ వేస్తే సూపర్
చాలా
పింక్
అండి శారీ.
బావుంటుంది.
బ్లౌజ్ వచ్చేస్తుంది మేడం ఆల్రెడీ.
ఆహా, ఇచ్చారా?
ఆ! బావుంది. నువ్వు యాక్ మనకెంత ప్రైజ్ ఉంది? ఎంతకొస్తుంది? మాకు ఫాస్ట్‌గా
Okay madam.
అదొకటి చెప్పేస్తూ ఉండండి.
చూపించాలి.
నెక్స్ట్ ఇది
అలా ఇలా ఇలా ఏసినా చాలు.
దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ ఉంది.
ట్వంటీ టూ థౌజండ్.
అవును మేడం.
ఇది మనకిప్పుడు
మనకు ఆఫ్ ప్రైస్ అంటే ఆల్మోస్ట్ లెవెన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
లెవెన్ థౌజండ్. ఇది చాలా బాగుందండి. మా తమ్ముడు కొడుకు పెళ్ళి సామాన్ పెట్టేస్తే బెటర్ కదా.
చాలా బావుంది. తప్పకుండా అండి.
ఆ, చాలా బాగుంది అసలు చీర.
ఇది చూసారా, ఇది meena work, full meena work.
ఉమ్.
Twenty thousand ఇది, ట్వంటీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్, టెన్ థౌసండ్ టూ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
వావ్!
టెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది నేను మనం బావుందని చెప్పడం కాదండి. ఈ గ్రేట్ అంతా కూడా వీవర్ మ వాళ్ళు పెట్టిన ప్రైజెస్ చాలా రీజనబుల్ అండి.
ఉమ్.
ఇది పూర్ణిమ ఇచ్చే డిస్కౌంట్ కాదు.
కాదు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటేనండి వీవర్స్ తెచ్చుకుంటున్నారు శారీస్, వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
డైరెక్ట్ వీవర్ ఇచ్చిన డిస్కౌంటే. అవును. చాలా.
అందుకోసం ఏంటంటే మీకు మంచి ధర.
ఇది కూడా సేమ్ మేడం.
ఇది కూడా చాలా ఉమ్.
ఇది మనకు కల్నాథ బో బార్డర్. ఇది ట్వంటీ టూ ట్వంటీ టూ ఉంది మనకు, లెవెన్కి వచ్చేస్తుంది.
ఉమ్. చాలా బాగుంది,
చాలా బావున్నాయండి.
ఇది one gram two grams gold అంటారు కదా, అలా వస్తుంది.
ఎంత బాగుంది అసలు ఈ శారీ అయితే.
ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇప్పుడైతే ఆఫర్లో ట్వంటీ ఫైవ్కి వచ్చేస్తుంది.
ట్వంటీ ఫైవ్కి వస్తుంది. ఈ ఆఫర్లో యూజ్ అవుతుంది మనకి. ఫిఫ్టీ వరకు ఉన్న
ఆఫర్‌లో యూజ్ అవుతుంది.
లేదంటే ఫిఫ్టీ థౌజండ్ ఇది శారీ.
శారీ అండి ఇది. మనకి ఇది ఏంటంటే ఆ,
ఇప్పుడు పెళ్ళి కుదరగానే అండి ప్రతి అమ్మాయికి ఒక తల్లిదండ్రులు మంచి చీర తీసుకోవాలనే అనుకుంటారు.
అవును,
కొన్ని సందర్భాల్లో అయ్యో! తీసుకోలేకపోతున్నాం బడ్జెట్ అవుతుందని.
ఆ, అంత కాస్ట్ పెట్టలేకపోయామే అనుకుంటారు.
సో, ప్రతి పెళ్ళి కూతురికి గూడా ఇది మంచి ఆఫర్ అని చెప్పొచ్చు.
ఆ, మంచి ఆఫర్ నిజమండి, మీరు అన్న మాట గోల్డెన్ మాట అంతే.
మంచి ఆఫర్. హ్మ్. ఎవరమైనా అది జనరల్‌గా ఆశ ఎవరికైనా తల్లిదండ్రులకుంటుంది.
అవును, ఇది విత్ సిల్క్ మార్క్ తోటి ఫిఫ్టీ థౌజండ్ అండి.
ఇది కుట్టు బోర్డర్.
ఇది ఇప్పుడు మీకు ట్వంటీ ఫైవ్కి వస్తుంది.
వచ్చేస్తుంది.
ఇది ఇంకా బాగుంది.
ఇది కుట్టు బోర్డర్తో వస్తుంది మేడం.
ఉమ్.
జస్ట్ కుట్టు బోర్డర్ అయినా కూడా ట్వంటీ సిక్స్ థౌజండ్ ఉంది.
ఆ, థర్టీన్ థౌసండ్.
మనకు థర్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
బ్యూటిఫుల్ శారీ అండి. కుట్టు బార్డర్ తోటి ఉంది మనకి. చాలా చాలా బాగుంది శారీ. కలర్ చాలా బాగుంది ఫస్ట్. నెక్స్ట్ మీరు వేసుకెళ్ళిపోండి, మేము కళ్ళు అప్పగించి చూస్తానే ఉంటాం.
ఇది టిష్యూ బేస్ అండి, ఫ్లోరల్.
అంత బాగున్నాయి చీరలు.
<laughs>
ఇది థీమ్. ఇది కూడా కుట్టు బోర్డర్తో ఉంటుంది.
అస్సలెంత
థర్టీ వరకు ఉంటుంది, మీకు ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది.
ఫిఫ్టీన్కి వస్తుంది.
ఇది ఇది శారీ అంటే అండి చాలా ఓల్డ్ కాంబినేషన్.
ఆ, నాకు ఇవి చాలా ఇష్టం.
అవును. చాలా బావుంటాయండి.
ఒకసారి కలర్స్ ఉంటే వెతకవా? గ్రీన్ అబ్బా, నాకు ఇంకా కావాలి.
Single piece, no colour choice.
<laughs>
Only one piece madam, no colour choice.
ఎంత ఉంది ఇది?
ఇది కూడా మనకు ఫార్టీ ఫోర్ వరకు ఉంటుంది, ట్వంటీ టూ వరకు వచ్చేస్తుంది.
చాలా చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ.
మా నాకు ఇలాంటివి చాలా ఇష్టం.
చాలా బావుంటాయండి.
ట్రెడిషనల్ శారీ మనం కడితే కూడా ఇంకా అసలు
చాలా ఇష్టం. ఇప్పుడు నేను మ్యారేజ్ ఉందని చెప్పాను కదా! నేను కూడా అట్లాగే తీసుకున్నానండి.
ఆ, చాలా బాగుందండి ఈ శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఎల్లోకి మంచి బ్లూ వచ్చింది.
మంచి బ్లూ కాంబినేషన్ వచ్చింది.
చాలా బాగుంది. కలర్
ఇది ట్వంటీ ఫైవ్ వరకు ఉంది, మీకు ట్వెల్వ్ చేంజ్కి వచ్చేస్తుంది.
ట్వెల్వ్ చేంజ్కి వస్తుంది. అసలు ఎయిట్ నుంచి కూడా వర్క్ మనకి బాగా యూజ్ అవుతుందండి.
చాలా ఉన్నాయండి. ఆ!
చాలా బాగుంది.
చాలా ఉన్నాయి.
ఇలా చూడు, ఇది వితౌట్ బార్డర్. ఇప్పుడు చాలా మంది చిన్న ఏజ్ వాళ్ళు ఇలా కడుతున్నారు మేడం.
ఆ, అవును.
అందుకోసం మనం స్పెషల్గా వీవర్ చేపించాను.
ఇలాంటివి ఇంకా ఉంటే తెప్పించవా? మా అమ్మాయి కూడా సెలెక్ట్ చేసుకుంటా.
ఆ, ఉన్నాయి మేడం.
తను అడిగింది పట్టు చీర ఎంత బాగుంది. ఇది నాకు మంచి ఆఫర్ కదండి.
అవును.
హాయిగా మరీ ముప్పై వేలు పెట్టి కొనలేము.
మంచి ఆఫరు. <laughs>
<laughs> విత్ సిల్క్ మార్క్ అండి. ఇది మనకి ట్వంటీ థౌజండ్ అంటే ఇంచుమించు పదివేల ఐదు వందలకు వచ్చేస్తుంది.
అంతే వచ్చేస్తుందండి.
ఇది పక్కన పెట్టి అబ్బో కలర్స్ ఉన్నాయి. ఉమ్.
ఇది ఒకటే మొగ్గం మీద వచ్చాయి కలర్స్.
పదివేల ఐదు వందలకి బ్యూటిఫుల్ అండి. అసలు మామూలుగా అయితే రావు మనకి
బ్యూటిఫుల్ శారీ.
చూడండి,
శారీస్. వితౌట్ బార్డర్ మీరు కావాలంటే మగ్గం వరకు బార్డర్ వేయించేసుకోవచ్చు,
స్కాలప్
వేయించుకోవచ్చు.
హైలైట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేదా మనకిప్పుడు బార్డర్స్ ఫ్యాషన్ కదా మేడం.
అదే అంటున్నాను,
రీ మామూలుగా మనకి మెటీ మగ్గం వర్క్ వచ్చినవి బావుంది.
అది ఆ బార్డర్ వేయించేసుకోవచ్చు అండి,
అవును. చాలా బావుంటాయి.
ఇది floral, two sides same border.
హైలైట్గా ఉంటుంది సార్.
ఇది కూడా థర్టీ వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది, మనకు ఫిఫ్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
15 చేంజ్‌కి వచ్చేస్తుంది.
ఫిఫ్టీన్ థౌసండ్ చాలా ఉపయోగం. ఇప్పుడు పూర్ణిమ గారు అన్నట్టు అమ్మాయికి ఒక మంచి కాస్ట్లీ చీర కొనాలని ఆశపడతాం.
ఇది చూడండి,
ఒక్కోసారి బడ్జెట్ అనుకూలిస్తుంది, ఆడపిల్ల వాళ్ళకి అనుకూలించక అటువంటి వారికి ఇది బెస్ట్ అండి.
అనుకూలిస్తుంది. ఒక్కోసారి అనుకూలించదు. కానీ కోరిక మాత్రం ఉండిపోతుంది.
సంక్రాంతి వరకు ఈ సేల్ అనేది నడుస్తుందండి. మీరు కావాల్సిన వారు చాలా చక్కగా మీరు ఇక్కడ స్టోర్కి వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది, కుట్టు బార్డర్తో.
ఆ,
థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ వరకు ఉంటుంది. అంటే మనకు ఎయిటీన్ చేంజ్ అలా వచ్చేస్తుంది.
అంతే. చాలా అసలు మొ- అమ్మాయికి అదే నా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అసల క్వాలిటీ చూడండి. మీకు అసలా ఉదయం నుంచి సాయంత్రం దాకా కట్టుకున్నా కూడా విసుగనేది ఉండదండి.
ఆ, మెత్తగా భలే ఉందండి శారీ, చాలా బాగుంది.
మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
అన్నీ తక్కువ కాస్ట్ అయినా ఎక్కువ కాస్ట్ మీరు చూపించట్లేదా, పక్కన పెట్టుకున్నారా
అందుకేనండి.
అవును.
అనుకోవచ్చు. ఇది వన్ ల్యాక్ ఉంటుంది సారీ విత్ సిల్క్
ప్యూర్ జరీ అండి.
వన్ ల్యాక్ది కూడా ఒకసారి చూసేద్దామండి.
మార్క్.
వన్ ల్యాక్ది చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి, ఆ కాస్ట్లీ కూడా తెప్పిస్తాను. ఇందులో ఏంటి జరీ స్పెషల్?
ఇది వన్ ల్యాక్ ఉంటుంది మేడం. మనకి ఇది పన్నెండు పోగుల నేతతో ఉంటుందండి, ప్యూర్ జరీతో ఉంటుంది.
పన్నెండు పౌ ఉమ్.
కుట్టు బార్డర్ ప్లస్ మనకు టూ సైడ్స్ కుట్టు బార్డర్, మీనా వర్క్ అంతా కూడా మనం చూడడానికి ఎలా ఉంటుందంటే డిజిటల్ ప్రింట్ టైప్ ఉంటుంది మొత్తం వర్క్.
ఉమ్.
మ్యాట్ ఫినిషింగ్తో వస్తుంది, మీకు ఎక్కడ తగులుకోవడం కూడా అలా ఉండదు.
అవును. ఇప్పుడు ఇది వన్ ల్యాక్ అంటే మనం ఫిఫ్టీ పర్సెంట్లో అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఈ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. అవును,
ప్యూర్ అండి, pure handloom, hundred percent pure handloom saris ఇవన్నీ కూడా.
handloom sari, బ్లౌజ్, ఓవరాల్ శారీ కట్టు చెంగు నుంచి.
చాలా బాగుంది పూర్ణిమ గారు, మంచి సేల్ పెట్టారు.
సేల్ పెట్ జెన్యూన్.
ఆ.
అందుకే అన్ని సార్లు జెన్యూన్ అని చెప్తాను.
సాధారణంగా ఎగ్జిబిషన్స్ అనగానే మనకి మంచి మంచివి దొరుకుతూ ఉంటాయి.
దొరుకుతుంటాయి.
ఇది చూడండి.
అలాంటిది మీరు మంచి పని చేశారు.
ఇది 77 వరకు ఉంటుందండి.
బావుంది. 77 ఆ!
అవును మేడం. ఆల్మో అంటే మనకు 37కి వచ్చేస్తది.
అచ్చా! 37 ఆ రేంజ్‌కొచ్చేస్తుందండి.
హ్మ్.
విత్ సిల్క్ మార్క్ శారీస్ ఇవన్నీ కూడా.
ఈటి వెనక కష్టము వీవర్‌దుందండి.
వీవర్.
అది.
ఆ రేట్ ఇవ్వడానికి గూడా పాపం వీవర్‌కి మనం సపోర్ట్ చేసినట్టే తప్ప, ఏంటో వాళ్ళేదో వీటి మీద
వాళ్ళు ఏంటంటే ఎక్కువ తయారు చేసి ఉంచేసుకుంటారండి. ఒక్కోసారి షాపుల వాళ్ళు పట్టుకెళ్ళరు.
ఒక్కొక్కసారి ఆ! అది అప్పుడు
బల్క్‌లా మిగిలిపోతూ ఉంటాయి. అటువంటి సమయంలో ఈ మధ్య కాలంలో మనకి సోషల్ మీడియా వచ్చాక ఇలా పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళు మాట్లాడుకొని ఆ స్టోర్‌లోనే ఇప్పుడు నేను వేరే చోట చేశానండి.
ఓకే.
పటాన్ పటోలా పట్టుకొచ్చారు. అక్కడి నుంచి వీవర్స్ అనమాట.
హ్మ్. ఓకే.
అలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. బావుంది. ఇప్పుడు మన పూర్ణిమ ప్రింట్స్‌లో ప్రస్తుతం ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు అనేది నడుస్తుంది ఎగ్జిబిషన్ సేల్. డైరెక్ట్ వీవర్స్‌వి Flat50.
అలా కాదండి.
ఇక మీరు ఆ!
మిగిలినాటివి కాదివి. మనం వీవర్ నేసేసిన తర్వాత అంటే అక్కడే అంటే అలా కాదు.
మిగలవంటే కొన్ని ఉండిపోతూ ఉంటాయి కలర్స్.
అవి కూడా కాదు.
ఆ!
వీవర్ దగ్గర నుంచి డైరెక్ట్ వచ్చింది. మనము ఇప్పుడు వానలు పడి ఎంతో కొంత వచ్చే కాడికి వచ్చింది కూడా అందుకోసం అనే 50% ఇచ్చేసారు.
ఆ! ఇచ్చేస్తారు.
అవును.
అవును.
కమిట్మెంట్స్ ఎన్నో ఉంటాయి
ఆ!
కానీ ఇలాంటివి మంచిగిస్తే మంచి ఉపయోగం నన్నడిగితే.
గదండీ. చాలా.
ఇప్పుడు ఒకటని కాకుండా ఇప్పుడు ఈ ర్యాక్ అంతానండి మొత్తం.
అవునండి.
మొత్తం.
ఈ ర్యాక్‌లో ఉన్న అన్ని పట్టు వాళ్ళే తెచ్చిపెట్టుకున్నారు.
మొత్తం గూడా.
పూర్ణిమ గారు ఏమో పెట్టెలో పెట్టి సర్దేశారు.
<laughs>
సరదాగా అన్నానండి. మొత్తం ఏదో ఒక 10 చీరలో, 20 చీరలో అని కాకుండా ఒక 500 శారీస్.
చాలా అండి. 5,000 లేదండి.
ఆ!
మీకు ఎవ్రీ డే 500 వస్తున్నాయి. వాళ్ళు ఇచ్చింది మనకి 5000 శారీస్ అండి.
500 వస్తున్నాయి. అచ్చా!
ఎవ్రీ డే తను పంపిస్తూనే ఉన్నారు.
ఓకే. ఇంకా కొత్త కొత్త కలెక్షన్ యాడ్ అవుతూనే ఉంది.
పంపిస్తూనే ఉన్నారు. ప యాడ్ అవుతూనే ఉంది.
హ్మ్. హ్మ్.
80,500 ఉంది. ఇది 40 చేంజ్ పడుతుంది.
హ్మ్. అచ్చా! చాలా బావుంది ఇది కూడా.
ఇట్లా ఓవరాల్ సారీ.
మంచి కలర్ అండి. అది ఇంక మీరు సెలెక్ట్ చేసుకోవడం మీ ఓపిక అంతే.
అంతేనండి.
అంతే మేడం.
ఆ!
అంతే.
ఎందుకంటే 500 చీరల్లో ఏ చీరైనా 1,00,000 తీసుకోండి, 10,000 తీసుకోండి, లేకపోతే 20,000 తీసుకోండి ఏదైనా Flat50% ఉంది అన్నప్పుడు మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇంక రేటు, క్వాలిటీ చూడక్కర్లేదు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు మేడం.
హ్మ్.
విజయవాడ, గుంటూరు, వైజాగ్, నెల్లూరు మా నెల్లూరు నుంచి గూడా వస్తున్నారు.
ఓహ్!
ఎక్కడెక్కడి నుంచో వచ్చి పర్చేజ్ చేస్తున్నారు.
<laughs> మనకే ఇచ్చారండి. పూర్ణిమ గారు వేరే ఎవరికీ కూడా ఇవ్వలేదు. వాళ్ళ ఛానల్ నుంచి ప్లస్ నాగశ్రీ డైరీస్‌కి ఒక్కరికే ఇచ్చారు.
ఏ ప్రమోషన్ కూడా చేయలేదండి.
ఎందుకనంటే మన సబ్‌స్క్రైబర్స్‌కి కరెక్ట్ మాకు మీ జెన్యూన్ ప్రైజెస్ ఎలాగో మా జెన్యూన్ సబ్‌స్క్రైబర్స్ అంతే.
జెన్యూన్ క సబ్‌స్క్రైబర్స్. కరెక్ట్ అండి అది. నేను గూడా ఒప్పుకుంటాను.
కావాలనుకుంటే యూజ్ చేసుకుంటారు చక్కగా.
అంతే. అంతే.
అటువంటి వారికి ఒక మంచి అవకాశం. మీరు డైరెక్ట్ స్టోర్‌ని విజిట్ చేసి చూసుకోండి. మీకు నచ్చిన చీరని హాయిగా మీరు పర్చేజ్ చేసుకోండి.
ఇది 34,000 ఉంది మేడం.
ఆ!
మనకు 17 వరకు వచ్చేస్తుంది.
అలా వస్తుంది. అసలు 20 బిలోలో మామూలుగా లేవసలు శారీస్ ఇంకా.
అవునండి. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే అది.
అంతే.
20 బిలోలో మామూలుగా లేవు.
మామూలుగా లేవు. అంటే అమ్మాయికి ఒక 40 కొనలేకపోయామనుకునే వారందరికీ కూడా ఇదొక మంచి ఛాన్స్.
మంచి ఒక చీర ప్లేస్‌లో 10 కొనుక్కోవచ్చు.
ఆ!
అది.
చక్కగా. అంటే ఒక 1,00,000లోనే మీకు మంచి మంచి చీరలు అయిపోతాయి.
అవును.
అయిపోతాయి.
పెళ్ళి పట్టు చీరలన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది.
అలాగే బుటాస్‌లో గూడా అండి 6000, 7000లో కంచి బుటాస్ కూడా ఉన్నాయి.
ఆ!
ఇంకా అవన్నీ చూపిస్తే లెంత్ అయిపోద్దని శాంపిల్‌కి ఒక 4, 5 చూపించు రాజు.
అవును.
ఓకే.
కంచి బుటాస్ ఎంత ఎంత డిస్కౌంట్ ఉంది?
అంటే మనకి ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ ఉన్నాయి కదా!
అవును.
అవన్నీ కూడా మనకి టెన్ నుంచి స్టార్ట్ అయ్యాయి ఒకటే రేటు పెట్టామండి.
ఆ!
అవి thirty percent discount but price వైజ్గా చూడండి చాలా బాగుంటాయి.
ఓకే. వీటి మీద 30% ఉంది.
ఆ, ఇవి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. సిక్స్ థౌజండ్
6900 చక్క పండక్కి సంక్రాంతికి కట్టుకునే
హ్యాపీగా
ఇది వచ్చేసి
శారీస్ కదా!
పెట్టుకోవచ్చు.
సెవెన్ త్రిబుల్ నైన్ పడుతుంది.
సెవెన్ త్రిబుల్ నైన్ అదే five triple nine
అవును.
ఏదైనా 8 లోపులో మంచి పట్టు చీర.
six triple nine ఎయిట్లో బాగా చెప్పారు.
అది.
ఎయిట్లో మంచి పట్టు శారీ అని.
ఎంత బాగుందో. పట్టు కూడా చాలా బాగుంది. స్మూత్ ఉంది. క్లాత్ కూడా చాలా బాగుందండి.
డిస్కౌంట్ వైజ్గా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి.
పెళ్ళిళ్ళలో చిన్న చీరగా. అచ్చా!
ప్రైస్ వైజ్గా బెస్ట్ ప్రైస్ ఉంది.
Best price.
అంటే ఎందుకు చెప్తున్నానంటే దీన్ని కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పి ప్రైస్ చెప్పొచ్చు. అలా పెట్టిన ఉద్దేశం కాదు ఇది.
హ్మ్. అవును.
జెన్యున్గా పెట్టాం కాబట్టి జెన్యున్గా మాట్లాడుతున్నాం అంతే.
అవును.
ఇది సిక్స్ త్రిబుల్ నైన్.
6999లో కూడా బాగుందండి. చిన్న చిన్న పట్టు చీరలు చిన్న అకేషన్ కావాలనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి.
ఉమ్.
ప్యూర్ పట్టులో అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి కలెక్షన్. ఇంకా అంతా కూడా చాలా కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నేను అడిగిన మీదట పూర్ణిమ గారు మామూలుగా అయితే థర్టీ ఫస్ట్కి క్లోజ్, కానీ మళ్ళీ మేమిద్దరం లాలుచి పడ్డాం అనమాట.
అంతేనండి.
మరి మన సబ్స్క్రైబర్లకు కావాలి కదండి. సంక్రాంతి వరకు ఈ ఆఫర్ ఉంది. మీకు ఇష్టమైతే ఆన్లైన్, మీకు నచ్చితే నేను అన్నీ చూసాను బాగున్నాయి. మీకు లేదనుకుంటే హాయిగా డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. ఒకటికి రెండు తీసుకుంటారు మీరు దగ్గర ఉండి
డెఫినెట్గా
Hundred percent ma'am.
చూసుకుని, అంతే కదా.
హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు.
సో కలెక్షన్ మాత్రం మిస్ చేసుకోవద్దు. నిజంగా జెన్యూన్ అండి. నేను కూడా మా ఇంటి శుభకార్యానికి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.